ఉదయభాను ఈ పేరు ఒకప్పుడు తెలుగునాట ఓ సెన్సేషన్. బుల్లితెర రారానిగా ఓ వెలుగు వెలిగింది ఉదయభాను. ఆమె బుల్లితెరపై కనిపిస్తే చాలు జనం మైమరిచిపోయేవారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అన్న తేడా లేకుండా అందరికీ అభిమాన యాంకర్గా జనం గుండెల్లో నిలిచిపోయారు ఉదయభాను. తెలుగు టెలివిజన్ ప్రపంచంలో ఒకప్పుడు గట్టిగా వినిపించిన ఒకే ఒక్క పేరు ఉదయభాను. ఇక శ్రీముఖి, అనసూయ, రష్మిల వంటి యాంకర్లు రాకముందే ఆమె బుల్లితెరని తనదైన స్టైల్లో శాసించింది. తన ప్రత్యేకమైన ఎనర్జీ, అందం, ముచ్చటైన మాటలతో ప్రేక్షకులను కట్టిపడేసింది. అనేక షోల్లో తనదైన స్టైల్ కి ముద్ర వేసిన ఉదయభాను అప్పట్లో యాంకర్ సుమకి గట్టి పోటీ ఇచ్చింది. కొన్ని సందర్భాల్లో సుమ కంటే ముందే నిలిచి ఆమెను కూడా డామినేట్ చేసిన సందర్భాలున్నాయి. యాంకరింగ్ తో పాటు ఉదయభాను నటిగానూ మెప్పించింది. కొన్ని సినిమాల్లో కనిపించి తనదైన నటనను కూడా చూపించింది. అంతేకాదు, స్పెషల్ సాంగ్స్ ద్వారా కూడా ప్రేక్షకులను అలరించింది. ఒక్క విధంగా చెప్పాలంటే ఆమె ప్రతిభ బుల్లితెర నుంచి వెండితెర వరకు విస్తరించింది. అయితే కెరీర్ పీక్ లో ఉన్నప్పుడే వ్యక్తిగత కారణాల వల్ల ఉదయభాను యాంకరింగ్ కి గుడ్ బై చెప్పింది. కొంతకాలం పూర్తిగా టెలివిజన్ కి దూరమైంది. ఈ విరామం తర్వాత కూడా ఆమె పేరు మాత్రం ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. ఒకప్పుడు స్టార్ యాంకర్ అనే బిరుదుని సొంతం చేసుకున్న ఉదయభాను తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం దక్కించుకుంది. తెలుగు బుల్లితెరపై ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న యాంకర్ ఉదయభాను ఒకప్పుడు స్టార్ మాలో ప్రసారమైన ప్రముఖ పాటల ప్రోగ్రాం రేలారే రేలారేకి వ్యాఖ్యాతగా నిలిచింది. ఇక ఈ షో ద్వారా అనేక మంది గాయకులు వెలుగులోకి వచ్చి ప్రస్తుతం స్టార్ సింగర్స్ గా రాణిస్తున్నారు. ఉదయభాను ఆ కాలంలో యాంకరింగ్ కి కొత్త డైమెన్షన్ ఇచ్చిందనే చెప్పాలి. కొంతకాలం వ్యక్తిగత కారణాల వల్ల కెమెరాకు దూరంగా ఉన్న ఆమె ఇటీవల కాలంలో మళ్ళీ కంబ్యాక్ అయింది. అప్పుడప్పుడు టీవీ షోస్ లో కనిపిస్తూ ప్రేక్షకులను అలరిస్తోంది. యాంకరింగ్ తో పాటు నటిగాను తన ప్రతిభను మరోసారి రుజువు చేసేందుకు సిద్ధమైంది. తాజాగా ఉదయభాను నటించిన బార్బరిక్ అనే సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. సత్యరాజ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ చిత్రం ఈ నెల 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ సినిమాలో ఉదయభాను మళ్లీ వెండితెరపై తన యాక్టింగ్ టాలెంట్ ను చూపించబోతోంది. ఇక ఈ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఆసక్తికర విషయాలు పంచుకుంది. ముఖ్యంగా రియాలిటీ షోస్ గురించి స్పష్టంగా మాట్లాడి తన అభిప్రాయాలను వెలిబుచ్చింది. ఈ సంభాషణ ద్వారా ఆమె మళ్లీ యాంకర్ గా మాత్రమే కాకుండా తన బహుముఖ ప్రతిభను మరోసారి గుర్తు చేసింది. ఒకప్పుడు బుల్లితెరని శాసించిన ఉదయభాను ఇప్పుడు మళ్లీ తన స్టైల్ కి తగ్గట్టుగా ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉండడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బుల్లితెరపై తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సంపాదించుకున్న యాంకర్ ఉదయభాను తాను చేసిన ప్రతి ప్రోగ్రాంలో తనదైన ముద్ర వేశానని చెప్తోంది. ముఖ్యంగా రేలారే రేలారే వంటి షోలో తాను వేసిన మార్క్ ఎవరూ రీప్లేస్ చేయలేకపోయారని ఆమె గర్వంగా చెప్పుకుంది. ఇంకా రేలారే రేలారే తన కెరీర్లో ఒక మైలురాయి అని, ఆ షోలో తాను సృష్టించిన ఇంపాక్ట్ ఎప్పటికీ నిలిచిపోతుందని, ఎన్ని షోస్ వచ్చినా కూడా ఆ గుర్తింపు అలాగే ఉంటుందని చెప్పింది.
అదేవిధంగా ప్రసిద్ధ డాన్స్ రియాలిటీ షో ఢీ గురించి కూడా ఉదయభాను తన అనుభవాన్ని పంచుకుంది. ఢీ షో తాను హోస్ట్ చేసినప్పుడు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ తాను వెళ్ళిపోయిన తర్వాత తన ప్లేస్ ని భర్తీ చేయడానికి నిర్వాహకులు 10 మంది యాంకర్స్ ని మార్చాల్సి వచ్చింది. అంటే తన స్టైల్, ప్రెజెంటేషన్ ఎవ్వరూ రీప్లేస్ చేయలేకపోయారని తెలిపింది. ప్రతి షోలోనూ తనదైన స్టైల్, ఎనర్జీతో అలరించానని, అందుకే తాను చేసిన షోలు ప్రేక్షకుల మనసులో ప్రత్యేక గుర్తింపుతో నిలిచిపోయాయని ఉదయభాను చెప్పింది. ఇక ఉదయభాను ప్రస్తుత రియాలిటీ షోస్ పై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఒకప్పుడు రియాలిటీ షోస్ నిజంగానే రియాలిటీగా ఉండేవని, అయితే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్స్ అన్ని స్క్రిప్టెడ్ గా మారిపోయాయని ఆమె బహిరంగంగానే చెప్పింది. ఇక ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న రియాలిటీ షోస్ లో రియాలిటీ లేదు. వెనక వైపు ఒక వ్యక్తి ఇయర్ ఫోన్స్ ద్వారా యాంకర్ లేదా పార్టిసిపెంట్స్ కు సూచనలు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏ డైలాగ్ చెప్పాలి, ఎప్పుడు నవ్వాలి, ఎప్పుడు ఏడవాలి అనేది కూడా పూర్తిగా ఆ వ్యక్తి నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. అసలు అది మొత్తం స్క్రిప్టెడ్ ప్రాసెస్ అని చెప్పింది. తాను యాంకర్ గా రాణించిన కాలంలో ఇలాంటి ఇయర్ ఫోన్స్ లేవని, తన ప్రతిభను స్పాంటేనియస్ గా మాట్లాడే సామర్థ్యాన్ని ఆధారంగా చేసుకుని యాంకరింగ్ చేశానని ఉదయభాను గర్వంగా వెల్లడించింది. ఇక ఆ సమయంలో తాను చేసిన యాంకరింగ్ ప్యూర్ రియాలిటీ అని, అందుకే తన షోస్ ప్రేక్షకులు ఇప్పటికి కూడా గుర్తుంచుకుంటారని తెలిపింది. ఇక ఉదయభాను ఇప్పుడైనా రియాలిటీ షోస్ చేస్తారా అని అడగ్గా దీనిపై ఆమె ఆసక్తికర సమాధానం ఇచ్చింది. ఇక ఉదయభాను మాట్లాడుతూ ఇటీవల 2 రియాలిటీ షోస్ చేశానంది. కానీ ఆ తర్వాత రియలైజ్ అయ్యానని, మనకు సూచనలు ఇచ్చే వ్యక్తికి కూడా ఒక క్యారెక్టర్ ఉండాలని, లేని పక్షంలో ఆ పని చేసేందుకు మనసు రావడం లేదని చెప్పింది. ఇక అదే సమయంలో తన కెరీర్లో ఎక్కువగా రియాలిటీ షోస్ చేయడంతో బాగా పారితోషికం తీసుకునే యాంకర్గా పేరు తెచ్చుకుందనే ప్రశ్నపై స్పందిస్తూ ఆశ్చర్యకర వ్యాఖ్యలు చేసింది ఉదయభాను. నా మీద అలాంటి పేరు పడింది, కానీ నిజానికి వాళ్ళిచ్చిన చెక్కుల్లో చాలా బౌన్స్ అయ్యాయని సంచలన కామెంట్స్ చేసింది. ఎంతో మంది మనీ ఎగ్గొట్టారు, ఆ బౌన్స్ అయిన చెక్కులతో తోరణాలు కట్టుకోవచ్చు అంటూ సంచలన కామెంట్స్ చేసింది. అయితే ఇతర షోస్ ద్వారా సంపాదించినందువల్ల ఆ కష్టాన్ని భరించగలిగానని చెప్పిన ఉదయభాను ఇప్పుడు ఆ అనుభవాలను ఒక పాఠంగా తీసుకున్నానని తెలిపింది. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నెటిజన్ల మధ్య చర్చకు దారితీస్తున్నాయి.